హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ కాలేదా? అయితే రుణమాఫీ కాని వారి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఇంటింటి సర్వేనైతే చేయనున్నారు. రుణమాఫీ ప్రక్రియ 3 దశల్లో చేపట్టడం అయితే జరిగింది. అయితే సాంకేతిక కారణాలతో చాలామంది రైతులకు రుణమాఫీ అయితే కాలేదన్నమాట. దీంతో ప్రభుత్వం వారంలో ఇంటింటి సర్వేకు నిర్ణయించడం జరిగింది. గ్రీవెన్స్లకు వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా రైతుల ఇళ్ల వద్దకు వ్యవసాయ శాఖ అధికారులు వెళ్ళి సర్వే అయితే చేయడం జరుగుతుంది. నల్గొండ జిల్లాలో 34 కేటగిరీల ద్వారా మండల వ్యవసాయ శాఖ అధికారులు జిల్లా అధికారులకు గ్రీవెన్స్ల నుంచి ఇప్పటికే రుణమాఫీపై 12,790 దరఖాస్తులు వచ్చాయి. 4 రోజుల్లో 300 ఫిర్యాదులు రావడం జరిగింది. ఇంకా ఎవరైనా రైతులు అర్హత ఉండి రుణమాఫీ కాకపోతే మండల వ్యవసాయ అధికారులకు అర్జీ అందజేయాలని తెలియజేశారు. సో ఎవరైతే ఇంకా మీకు రుణమాఫీ కాలేదో, రుణమాఫీ కాని వాళ్ళు మీ మండలంలో ఉన్నటువంటి ఏఈఓ గారికి అయితే మీరు దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తులన్నింటినీ సోమవారం నుంచి పరిశీలించనున్నారు. ఇప్పటికే కొన్ని దరఖాస్తులను పరిశీలించి వారికి రుణమాఫీ వర్తించేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. 3-4 రోజుల్లో ప్రభుత్వం వ్యవసాయ శాఖకు ప్రత్యేక యాప్ను అందుబాటులోకి తేనుంది. ఈ యాప్ అందుబాటులోకి వచ్చాక రైతుల సమస్యలను పరిష్కరించేందుకు అధికారులు ఇంటింటి సర్వే నిర్వహించనున్నారు. అర్హులైన ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ వర్తించేలా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఫిర్యాదులన్నింటినీ పరిష్కరించి రైతులకు రుణమాఫీ వర్తించేలా చర్యలు తీసుకుంటామని అయితే జిల్లా అధికారులు అయితే తెలియజేస్తున్నారు. సో మీకు కనుక రుణమాఫీ కాకపోతే మీ మండల ఏఈఓని అయితే కలవండి.